ఈస్ట్ గోదావరి పాత జిల్లా నుంచి గ్రామ గ్రామాన నలుమూలల నుంచి తరలి విశేషంగా తరలి వచ్చినటువంటి ఆర్ఎంపీ పిఎంపి సోదరులు సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఆర్ఎంపీ పిఎంపీల చరిత్రలో ఇది ఒక మలుపు రాయి. ఇంత పెద్ద ఎత్తున స్పందన ఉందంటే మీ మనసులో కోరిక ఎంత బలంగా ఉందో తెలుస్తుంది. మీ సమస్యని పరిష్కరించాల్సిన యొక్క అవసరాన్ని తెలియజేస్తుంది. అందువల్ల మీరు మీతో పాటు ప్రజల మద్దతును కూడా కూడగట్టవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. సమాజంలో మిమ్మల్ని ఎవరో ఒకరు చిన్న పొరపాటు తెలిసి తెలియక హద్దు మీరితే దాన్ని పెద్దగా చిత్రించే ప్రయత్నం జరుగుతుంది. అక్కడ తొంభై శాతం మీరు చేస్తున్న సేవను గుర్తించాలి. గ్లాసులో సగం నీళ్లుంటే సగం నిండా ఉందంటావా, ఖాళీ ఉందంటావా? ఖాళీ ఉందని చేసే అవకాశమే లేదు. ఎక్కడైనా మీరు పద్ధతిగా చేస్తున్నా మీకు ఇబ్బంది పెడితే వెంటనే నాకు తెలియజేయండి. ఎవరితోనైనా మాట్లాడతాను, మీకు అన్యాయం జరగకుండా చూస్తా. నా ఫోన్ నంబర్ కూడా మీకు ఇస్తా, నాకు ఒక మెసేజ్ పెట్టండి. కానీ మీరు న్యాయం తరఫున మీరు ఉండాలి, మీ తరఫున తప్పు ఉండకుండా చూసుకోండి. ఈ సమావేశానికి రాని వాళ్ళకు కూడా మీరు తెలియజేయండి. మనం దాదాపు రెండు వేల నాలుగు నుంచి అనుకుంటాం. మొట్టమొదటి మీ వ్యవస్థనే డెలిగేషన్ రాజా సిద్ధార్థ తీసుకొని వచ్చారు నా దగ్గరికి. ఆ తర్వాత ఈ వేదిక మీద ఉన్న జేఏసీ నాయకులంతా పరిచయం అయినారు. అందరూ నా కుటుంబ సభ్యులే. మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ వస్తూ ఉన్నారు అత్యధికంగా. ఎన్నికల్లో మొన్న కూడా బాబు గారు, లోకేష్ బాబు గారు కూడా హామీ ఇచ్చారు, మీ మీకు గుర్తింపిచ్చి మీ సేవల్ని ప్రజలకు అందజేయటం కోసం నిరంతరం ట్రైనింగ్ ఇస్తామని చెప్పేసి. పద్నాలుగు పంతొమ్మిది మధ్య గవర్నమెంట్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీకోసం ప్రయత్నం చేశారు. ఆ తర్వాత మీలోనే కొంతమంది కోర్టుకు స్టేకి వెళ్ళడం వలన అది ఆగిపోవడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పుడు మనం తప్పకుండా సాధిద్దాం. నేషనల్ మెడికల్ కమిషన్ కూడా ప్రస్తావించింది మీ యొక్క అవసరాన్ని. భారతదేశ వ్యాప్తంగా ఉన్న మీ లక్షలాది మంది ఏక తాటి మీద నడిస్తే ఏ ప్రభుత్వమైనా మీ వైపు చూడాల్సిందే, మీ సమస్య తీర్చాల్సిందే. మీరు ఆ ఐకమత్యాన్ని సాధించండి, పరిధిని అతిక్రమించకుండా ఉండండి, సాధించగలుగుతాం. అయితే ఇప్పుడు ఈ సమావేశాలు నిర్వహించడం ద్వారా ఈ సమస్య యొక్క తీవ్రతని, అవసరాన్ని మనం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎవరైతే మీకు అడ్డం వస్తున్నారో ఐఎంఏ వారికి కూడా మీ యొక్క కోరిక యొక్క తీవ్రతను తెలియజేస్తున్నాం. కొంతమంది తెలిసి తెలియక సోషల్ మీడియాలో సమావేశాల యొక్క అవసరం ఏమిటి అని మాట్లాడుతున్నారు. సమావేశాల అవసరం లేకపోతే ఇప్పుడు ఎట్లయితే సమస్య మూలబడిందో అక్కడే ఉంటుంది. ప్రభుత్వ యంత్రాంగం, వైద్య సిబ్బంది మిమ్మల్ని చేసే హెరాస్మెంట్కి సమాధానం ఉండదు. మీరు సంఘటితమైతేనే మీకు బలం ఉంటుంది. బలం ఉంటేనే ఎవరు మీ జోలికి రారు. పైపెచ్చి మీరు కోరిన కోరిక రావు గారు చెప్పారు, చట్టం కావాలంటే శాసనసభ్యులందరికీ మీ యొక్క కోరిక తెలియాలి, తీవ్రత తెలియాలి, అవసరం తెలియాలి. అప్పుడే వాళ్ళు కూడా శాసనసభలో మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తారు. అందుకోసం మీరు శాసనసభ్యులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా కలుస్తున్నారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో మీరు పాజిటివ్ గా, అపీలింగ్ గా ప్రజలందరి యొక్క మద్దతు కూడా కూడగట్టండి. దానికి జేఏసీకి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. సమావేశమైన మాట్లాడతాం, కాంక్రీట్ గా ఏమి అపీల్ చేయాలా అనేది తయారు చేసి మీకు పంపిస్తాం. దీన్ని వైరల్ చేయండి. చేస్తే కదిలి కదిలి వస్తుంది, మీకు సపోర్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు అడిగేటటువంటి కోరికలో న్యాయం ఉంది. ఏమడుగుతున్నారయ్యా మీరు? మేము ఇన్ని వేల మంది ఉన్నాము రాష్ట్రంలో, గ్రామ గ్రామాన సేవలు అందజేస్తున్నాం, మాకు ట్రైనింగ్ ఇవ్వండి అంటే తప్పే ఉందయ్యా ఇందులో? మారుతున్న కాలానికి అనుగుణంగా ఎంబీబీఎస్ డాక్టర్లకు మీరు ట్రైనింగ్ ఇవ్వట్లేదా? సూపర్ స్పెషాలిటీ డాక్టర్లకు ట్రైనింగ్ ఇవ్వట్లేదా? అలానే ప్రజల ఆరోగ్యంతో పనిచేస్తున్నటువంటి మీరు కూడా ట్రైనింగ్ ఇవ్వమంటే తప్పులేదు. ట్రైనింగ్ ఇచ్చాక డాక్టర్ అనే పదం లేకపోయినా మాకు పారామెడిక్స్ అను, కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ అను ఏదో ఒక గుర్తింపు పేరు ఆమోదించమని కోరుతున్నాం. దీనివల్ల ఎవరికి నష్టం? ఎవరికి నష్టం లేదు. అయితే వ్యక్తి కూడా పాతిక ముప్పై లక్షల మంది ఉన్నారని లెక్కలు చెప్తున్నారు ఇదంతా. అయితే చైనాలో మీ ఈ గ్రామీణ వైద్యుల యొక్క అవసరాన్ని, వాళ్ళ సేవల్ని గుర్తించాలని వాళ్ళ పరీక్షలు పెట్టి ప్రావీణ్యత ఉన్న వాళ్ళంతా గ్రామీణ డాక్టర్లుగా గుర్తించారు. మిగిలిన వాళ్ళందరినీ గ్రామీణ హెల్త్ అసిస్టెంట్గా పిలిచారు. అలాగే మన దేశంలో కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. మనం కోరంది పని జరగదు. అందుకే ఆంధ్రప్రదేశ్లో జేఏసీ ఏర్పాటు చేయడంతో పాటు పక్కనున్న రాష్ట్రాలందరితో మాట్లాడటం జరిగింది. పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపీలతో రెండో తారీఖు నాడు ఢిల్లీలో సమావేశం నిర్వహిస్తున్నాం. తొలి దశలో గోవిందరెడ్డి గారిని పంపిస్తున్నాను ఢిల్లీకి. నేను మొన్న దేశంలో ఆహార ఉత్పత్తి ఎంత పెంచుతున్నాం అంటే ఆ ఆహార ఉత్పత్తికి గ్రామీణ సహకార సంఘాల యొక్క పరపతి లేకుండా అవుతుందా అని అడిగాను నేను ఢిల్లీ వెళ్ళి. డెబ్బై మంది పార్లమెంట్ సభ్యులతో సమావేశం నిర్వహించి వాజ్పేయి గారిని మెప్పించి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో సాధించడం జరిగింది. అలాగే ఇది రాష్ట్ర సభ ఎందుకు చర్చించింది, దీన్ని ఎలా తప్పించుకోగలరు కనుక వారు కూడా ఈ దేశంలో పౌరులుగా భారత ప్రభుత్వం కూడా మన యొక్క డిమాండ్ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైనటువంటి సూచనలు, సలహాలు ఇతర దేశాల్లో ఎట్లా చేస్తున్నారో చేయాలని వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఏది ఏమైనా సమస్య తీరేంత వరకు పట్టు వదలకుండా పనిచేస్తాం, సాధిస్తాం. దానికి మీ వంతు పాత్ర మీరు పోషించవలసిందిగా కోరటానికే ఈ సమావేశం ఏర్పాటు చేశాం. అప్పుడు మీరు సమాజంలో చాలా గౌరవంగా నేమ్ బోర్డు పెట్టుకొని పబ్లిక్ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది.
అలానే ఎంబీబీఎస్ డాక్టర్ ఈ రోజు ఈ ప్రెమిసెస్ మీకు అవకాశం ఇచ్చిన గన్ని భాస్కర్ రావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆయన నిష్ణాతులైనటువంటి డాక్టర్ గారు. వారు రాగానే నాకు ఇంతకు ముందు ఫోన్ పరిచయం, రాగానే మొట్టమొదటి మర్యాదపూర్వకంగా కలిశాను. మనం చెబుతామే, ఇంటి వాకిలి చూస్తే ఇల్లాల సంగతి తెలుస్తుందని. అక్కడ గేట్ లో ఎంటర్ అయితేనే తెలిసింది నాకు. లోనికి వస్తా ఉంటే వైభవం తెలుస్తుంది. ఆయన యొక్క దీనికి ఎంత శ్రమ, తెలివి అన్నీ కూడగట్టి ఏ లెవెల్లో దీన్ని చేసుకొచ్చిండో అర్థమైంది. పోగానే లోనికి అడిగాను, ఏమి డాక్టర్ గారు అని అంటే చరిత్ర చెప్పాడు. పైపెచ్చు ఈ లెవెల్లో రాజమండ్రిలో ఆగలాయన ప్రపంచంలో ఇతర దేశాల వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే విధంగా అధునాతనమైనటువంటి యంత్ర పరికరాలను తీసుకొచ్చి తెలుగోడి యొక్క సత్తా చాటుతున్నాడు మెడికల్ రంగంలో. ఇప్పుడే మీకు ట్రైనింగ్ ఇచ్చి చూపించాడు కదా. ఇలా ట్రైనింగ్ అవగాహన సదస్సుకి అర్థమేంటో ఈరోజు భాస్కరరావు గారి ఆతిథ్యంలో ఈస్ట్ గోదావరి కమిటీ చూపించింది, ఒక అవగాహన నిజంగా కల్పించింది. ఇది తొలి మెట్టు మాత్రమే. ఈ జేఏసీ వారు అన్ని జిల్లాల్లో ఈ విధంగా పకడ్బందీగా అవగాహన కల్పించాలి. వాళ్ళందరి మనసు మీరు చేయిస్తే ఐఎంఏ వాళ్ళు కూడా వింటారు. మీ వంతు ప్రయత్నం మీరు చేయండి, నా వంతు ప్రయత్నం నేను చేస్తా. భాస్కర్ రావు గారు లాగానే మా గోవిందరెడ్డి గారు, ఆయన కర్నూలులో బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉంది, యూరా యూరాలజీ డాక్టర్ ఆయన. నేను పోయొచ్చా కర్నూలు, అక్కడ కూడా ఇంత సదస్సు పెట్టా. అలానే మా ఎన్ఎల్ రావు గారు, రావు గారు అయితే ఎంబీబీఎస్ డాక్టర్ ప్రాక్టీస్ చేస్తా ఈ సమస్య వచ్చిన దగ్గర నుంచి ఆయన లాగడం పూర్తి చేసి, అందుకే ఆయన మాట్లాడినంతసేపు రాజ్యాంగం, చట్టం ఇదే చెప్పిండు మీకు. అంటే మీ పట్ల ఆయనకు ఎంత అంకితమైన భావం ఉందో చెప్పండి. రావు గారికి కానీ, మా బ్రహ్మారెడ్డి గోవిందరెడ్డి గారికి కానీ. ఆయన కర్నూలు నుంచి బయలుదేరి రాత్రి హైదరాబాద్లో ఫ్లైట్ మిస్ అయితే మళ్ళా పొద్దున్నే ఫ్లైట్కి వచ్చాడు. మరి రెండు మూడు రోజులు ప్రాక్టీస్ పోతే హాస్పిటల్. రాబోయే రోజుల్లో తలెత్తుకొని చాలా సగర్వంగా మీ ప్రాక్టీస్.
మీరు పరిమితికి లోబడి పరిమితికి లోబడి మళ్ళా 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 చెప్తున్నా, దానివల్ల ఒరిగేదేం లేదు. మీరు పరిమితిని అతిక్రమిస్తే వచ్చే ఫలితం పది అయితే వచ్చే నష్టం వంద ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. టెంప్ట్ కావద్దు, మీరు టెంప్ట్ కావద్దు. ఉన్న పరిమితులు చేద్దామయ్యా మన లెక్క ప్రకారం. ఇప్పుడే డాక్టర్ గారితో పొద్దున మాట్లాడితే చెప్తున్న, అమెరికాలో అన్ని రకాల మందులు అందరూ ప్రిస్క్రైబ్ చేయడానికి లేదంట. ఏది ఎంబీబీఎస్ చదివిన వాళ్ళే, ఏ స్పెషలిస్ట్ అయితే ఆ మందులే రాయాలంట, పక్క మందులు రాయడానికి లేదు. ఇక్కడ మన దేశంలో ఏం జరుగుతుంది? గ్యాస్కి రాస్తాడు, నొప్పులకి రాస్తాడు, జ్వరానికి రాస్తాడు, జలుబుకి రాస్తాడు, అన్నిటికి రాస్తాడు. అంటే ఇంకా అంతమంది సూపర్ స్పెషాలిటీ రాలేదు కనుక జరుగుతుంది. మరి ఏదో వైద్యం జరగాలి కదా, జనాన్ని మనం కాపాడుకోవాలి. అదే సిద్ధాంతం గ్రామాల్లో ఎక్కడైతే ఎంబీబీఎస్ డాక్టర్లు అందుబాటులో లేరో, ఇంకా రెడ్డి గారు చెప్పింది కదా, అరవై శాతం ప్రజలు ఇంకా అందుబాటులో లేరు. వారి యొక్క సేవకి వాళ్ళ కోసం మీకు ట్రైనింగ్ ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది మీ అందరికీ తెలియజేస్తూ, అట్లనే ఈరోజు ఇంత బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ నేను చూస్తున్నా గ్రూప్లో. నాకు బాబురావు గారి ముందు నుంచి తెలుసు, వారు రఫీ గారు, ఆయన ఫోటోలు కూడా చూశారు. అయితే మొట్టమొదటి నుంచి తెలుసు, ఈ జిల్లాలో మీటింగ్ పెట్టినప్పటి నుంచి కూడా ప్రతి శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళటం ద్వారా శాసనసభ్యులకి చెప్పడమే కాదు, ఆ నియోజకవర్గంలో మన వాళ్ళందరినీ కూడా కదలిక తీసుకొస్తున్నారు. మీ అందరిలో ఆయన వాళ్ళు చేసినటువంటి కృషి ఈ సభ తెలియజేస్తుంది. నిజంగా మీరు ఇక్కడ చేసినటువంటి ఈ సభ రేపు రాబోయే రోజుల్లో మన కోరికల సాధనకు ఒక మెట్టు అని చెప్పి తెలియజేస్తూ, మీరు మేము అందరం కలిసి సాధిద్దాం. దానికి మీరు ఫోన్లో ఎప్పుడు ఏ ఆదేశాలు వస్తే అవి మీరు పాటిస్తూ ఉండండి, తప్పకుండా సాధిద్దామని మరొకసారి తెలియజేస్తూ, ఈ మీటింగ్ చరిత్రలో మిగిలిపోతుంది. ముఖ్యంగా ఎంబీబీఎస్ డాక్టర్ గంది భాస్కర్ రావు గారు సపోర్ట్ చేయటం అనేది ఇంకొక మెట్టు ఇదే ధోరణిలో అన్ని జిల్లాల్లో కూడా ఆయా మెడికల్ కాలేజీల్ని, ఆ సంస్థల్ని మనం సపోర్ట్ తీసుకోవడం ద్వారా ఇది కూడా ఒక అంశంగా పెట్టుకొని ముందుకు పోదాం అనేది మీకు తెలియజేస్తూ, మీతో ఈరోజు కాసేపు మాట్లాడే అవకాశం వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you sir.
మీరు ఇటు సైడ్ కొండండి అది.